కరెక్ట్ అయితే ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళం అయితే మీరు చదువుకున్న మీకు లోకం ఎంత తెలుసు మాకు తెలీదు. కరెక్ట్ అయితే దానికి నేను కాదల్లా, సరే జరిగింది పొరపాటు జరిగింది. ఆ కాటలు ఇస్తే మేము అమ్ముకుంటాం కావాలి, మీరు ఆడమని మేము వస్తాం కదా. ఇప్పుడు అనవసరంగా 40,000 రూపాయలు సరుకు కరెక్ట్ అయితే మీరు ఇస్తే కాదల్లా. ఇప్పుడు లైవ్ చేపలు అయిపోద్ది కదా. ఇప్పుడు లైవ్ చేపలు అయిపోయా, వ్యాపారం టైం అయిపోద్ది కదా, అది కదా వచ్చింది. ఆ చేపల టైం అయిపోయా. అందరు కరెక్ట్గా ఇచ్చిపోతారు సార్, కరెక్ట్ కేజీకి ఇచ్చిపోతారు. కేజీ ఒక 100 ఉంటే ఎత్తుకొని పోతారు, డబ్బులు అయితే మాకు లేవంటారు. మేమేం చేసామా? అదే పరిస్థితి.
nellore. నా పేరు షేక్ రియాజ్ అహ్మద్ అండి. ఇక్కడ వచ్చినటువంటి కంప్లైంట్ మూలంగా ఇక్కడికి వచ్చి మేము తనిఖీరించడం జరిగింది. ఈ పొదలకూరులో గేట్ సెంటర్ల వద్ద ఈ విధంగా కాటాల్లో తేడాలు ఉంటున్నాయి, మాకు ఇచ్చేటువంటి చేపల్లో తక్కువ తూకం వస్తుందని చెప్పి మాకు ఈ కంప్లైంట్ రావడం వల్ల కంప్లైంట్లో భాగంగా ఇక్కడ తనిఖీలు చేశాము. ఈ తనిఖీల్లో భాగంగా ఒక 3 కాటాలు ఈ విధంగా ఎక్సెస్లో 500 గ్రాములు, 5 కిలోలకి 500 గ్రాములు ఎక్సెస్లో ఉండడం గుర్తించి కేసులు నమోదు చేశాము. ఇలాగే ఈ విధంగా ఎక్కడైనా సరే ఈ ఎక్కువ తక్కువ కాటాల తేడాలు పెట్టి ఈ విధంగా ప్రజలను మోసం చేయడం అనేది చాలా తప్పది. ఇలా ఎక్కడైనా జరుగుతున్నా మా దృష్టికి కూడా తీసుకొస్తే అక్కడికి వచ్చి మేము తగు చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు కూడా తెలియజేయడం అనేది.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore 4.